తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య నిపుణులు, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి Jaya Pradha గారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. అమ్మ
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, కొంతమంది ఇళ్లలో లేదంటే ఇంటి ముందు గుమ్మం ఏదైతే ఉంటుందో మెయిన్ గుమ్మానికి దిష్టి కోసం, దిష్టి తగలకుండా గుమ్మడికాయని లేదా ఇంకొంతమంది నిమ్మకాయ లేదంటే మిర్ మిర్చి కూడా కడుతూ ఉంటారు. ఇవన్నీ కట్టడం వల్ల దిష్టి దోషం ఏదైతే ఉందో, దృష్టి దోషం అనేది తగ్గుతుందంటారా?
ఖచ్చితంగా తగ్గుతుంది అన్న, దాంట్లో సందేహమే లేదు. ఎందుకంటే గుమ్మడికాయ అనేది ఉండే ఎనర్జీ ఏంటంటే నెగిటివ్ని లాగేస్తుంది. నెగిటివ్ లాక్కోవడం కాదు, నెగిటివ్ అది స్టోర్ చేసుకోగలుగుతుంది. సో గుమ్మడికాయకి ఉన్న శక్తి ఏంటంటే ఏదైనా చెడు ఉంటే ఆ చెడుని అది తీసుకొని దాంట్లో పెట్టుకుంటుంది ఆ చెడుని.
అలాగే పాడైపోతుంది అని కూడా అంటారు కదా ఒకవేళ దిష్టి తగిలితే.
అంటే నెగిటివ్ని ఎప్పుడైతే, అంటే చెడుని ఎప్పుడైతే తీసుకుందో అది అది భరించే శక్తి ఉన్నంతకాలం పట్టుకుంటుంది వన్స్ భరించే శక్తి లేనప్పుడు ఇంకా దాన్ని మొత్తం అదంతా మనకి ఒక రకమైన స్మెల్ వచ్చేసి మొత్తం తీసి పాడేయాల్సి వస్తుంది, వెంటనే పాడేయాలని చెప్తాము.
ఉంటుంది.
ఎందుకంటే నెగిటివ్ తగలగానే గుమ్మడికాయ పాడైపోతుంది.
ఓకే.
సో అందుకని పూర్వం ఏంటంటే గుమ్మడికాయ కట్టగానే ఇంటికి ఎవరైనా వచ్చి వెళ్తున్నారు అనుకోండి, వాళ్ళ ఎనర్జీస్ చూడగానే ఆ గుమ్మడికాయ పాడైపోతుండేది. పాడైపోతే వాళ్ళు మంచి వాళ్ళు కాదు, చెడ్డవాళ్ళు. ఇప్పుడంటే స్కానింగ్ మనం అన్నీ చేస్తాం కానీ అప్పుడంటే అసలు పూర్వం ఇంటికి ఎవరైనా వచ్చినా ఇల్లు బ్రహ్మాండంగా ఉందని అన్నా ఆ కంటికి ఒక దిష్టి ఉంటుందంట.
అవును,
అంటే నరుడు కంటికి నల్లరాయి బద్దలై బద్దలైపోతుందని చెప్పి సామెత.
దిష్టి, అవును.
అంటే నరుడు కంటి అంటే మనం చూసే చూపు చూస్తే పెద్ద కొండ కొన బద్దలవుతుందంట.
చూపుని బట్టి
ఆ కొండంత బాగుంది, ఆ కొండంత బాగుందని పదిసార్లు అన్నామంటే ఆ కొండ కొన ఇలా చీలుకుంటుందంట.
<laughs>
అంత శక్తి ఉంటుందంట కళ్ళల్లో ఎనర్జీ. సో ఎప్పుడైతే ఈ కళ్ళల్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అని పాజిటివ్ ఎనర్జీ కానీ ఎదుటి వాళ్ళు తగిలినప్పుడు ఖచ్చితంగా దాని ఒక ప్రభావం ఉంటుంది. అయితే జనరల్గా ఏంటి, బాగుంది అని అనుకోవడంలో తప్పే ఉంది, అందరూ బాగుంది నా దాన్ని చూస్తున్నాం కదా.
అవును.
కానీ మన కళ్ళల్లో ఆ చూడడం వల్ల నెగిటివ్ ఎనర్జీ వస్తుందన్న సంగతి మనకు తెలియదుగా. చాలామంది అబ్బాయి ఇల్లు చాలా బాగుంది, ఇల్లు చాలా బాగుంది అంటే ఆ ఇంటికి దిష్టి పట్టేస్తుంది. సో ఆ ఇంటికి దిష్టి గుమ్మడికాయ కానీ దిష్టి బొమ్మ కానీ ఏదైనా ఉంటే ఆ వెంటనే అవి అదంతా అది లాక్కొని స్టోర్ చేసుకుంటుంది. ఆ స్టోర్ చేసుకొని మళ్ళీ అది మొత్తం ఒక రకంగా స్టోర్ చేసుకుంది అంటే గుమ్మడికాయ అయితే పాడైపోయి తెలుస్తుంది, కానీ దిష్టి బొమ్మ కడతారు చాలామందికి, అది అసలు తినే తీరు వాళ్ళు కొన్ని ఏళ్ళు తరబడి ఉంటుంది అది.
అవును, అవును.
కానీ వీటికి కొన్ని క్లెన్జింగ్ చేసుకోవాలి, వీటిని చేసుకుంటేనే వీళ్ళకి ఆ ఎనర్జీస్ మళ్ళీ పాజిటివ్ కనిపిస్తాయి.
ఏం చేయాలంటారు?
ప్రతి అమావాస్యకి ఆ దిష్టి బొమ్మని తీసేసి శుభ్రంగా ఉప్పు నీళ్ళలో వేసి కడిగేసి మళ్ళీ దాన్ని ఆరబెట్టి మళ్ళీ కట్టాలి పాడ్యం రోజున. ప్రతి అమావాస్యకి తీయాలి. అంటే అమావాస్య అయిపోగానే పాడ్యం రోజు పొద్దున్నే తీసేసి మళ్ళీ శుభ్రం కడిగేసి మళ్ళీ పెట్టాలి.
ఇలా చేయాలి. చాలామంది ఏంటంటే దిష్టి బొమ్మ కట్టేసి ఎన్నో ఏళ్ల నుంచి ఉంచేస్తారు, దానికి ఫుల్ నెగిటివ్ ఎనర్జీ వచ్చేసి స్టార్టింగ్ కట్టినప్పుడు వీళ్ళకి చాలా బాగా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇల్లు.
అలా ఉంచేస్తారు.
తర్వాత తర్వాత ఏం మార్పు ఉండదు, అది అలాగే ఉంటుంది. ఇంట్లో గొడవలు, ఏదో ఒక ఇబ్బందులు, ఏదో ఒక అనారోగ్య సమస్యలు, ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది వీళ్ళకి. ఆ సమస్య దీనివల్లే వస్తుందో తెలియదు. ఏం చేస్తుంటే ఏ మనిషి అయినా మొయ్యగలంత బరువు మొయ్యగలడు.
మోస్తారు.
మొయ్యలేనప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, వదిలేస్తారు దాన్ని. సో నెగిటివ్ దాన్ని తీసుకొని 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 నెక్స్ట్ అది ఇంకా మొయ్యలేకపోతే అది వదిలేస్తుంది కిందకి. సో అందుకే దిష్టి బొమ్మ కట్టద్దని చెప్తాం. ఎందుకంటే దిష్టి బొమ్మ కడితే దాని క్లెన్జింగ్ ప్రాసెస్ ఉంది కనుక, సో ఇంటికి దిష్టి బొమ్మ వద్దు, ఓన్లీ గుమ్మడికాయ కట్టుకోండి చెప్పి చెప్పేది పూర్వం మనకి. ఎందుకంటే దిష్టి బొమ్మలు, తర్వాత దిష్టి తాళ్ళు అని, తర్వాత దిష్టి తాళ్ళు అని చెప్పి దానికి శంఖాలు పెట్టి కట్టు కడుతున్నారు కదా, ఇవన్నీ కూడా ఏంటంటే క్లెన్జింగ్ చేసే ప్రాసెస్ ఉంటుంది. ఇవి చేయకుండా వదిలేసాం అనుకోండి, అది ఖచ్చితంగా ఆ దాని నుంచి నెగిటివ్ వస్తుంది మన ఇంటికి, ఇంట్లోకి. సో ఓన్లీ గుమ్మడికాయ ఒకటి కట్టుకోవడం, ప్రతి శుక్రవారం మంగళ మంగళవారము నిమ్మకాయలు కట్టడం. సో నిమ్మకాయలు మూడు నిమ్మకాయలు చక్కగా అమ్మవారి దగ్గర పూజ చేయించేసి గుచ్చేసి గుమ్మాన్ని కట్టడం. ప్రతి శుక్రవారం తీసేసి తీసేయచ్చు, లేదా ప్రతి మంగళవారం చేయొచ్చు. అంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ వీటిలో ఏదో ఒక వారం మీరు అనుకుని తీయచ్చు. ఇవన్నీ ఏంటంటే ఎప్పటికప్పుడు ఇంటిని శుభ్రపరుస్తూ ఉంటుంది, అంటే క్లెన్జింగ్ చేస్తుంటుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని మొత్తం లా లాగేసి పాజిటివ్ ఎనర్జీని నింపుతుంటుంది. ఇది ఒక ప్రాసెస్. రెండోది ఏంటంటే ధూపం ఇవ్వాలి. ఎప్పుడు వారానికి ఒకసారైనా సాంబ్రాణి ధూపం ఇవ్వాలి. ఈ సాంబ్రాణి ధూపం ఇవ్వడంతో గుమ్మడికాయ కొని శుభ్రంగా సాంబ్రాణి ధూపం ఇవ్వాలి.
ఇవ్వాలి. ఓకే.
అలా ఇస్తేనే ఆ దిష్టి గుమ్మడికాయ మనకి ఇంటికి కట్టినందుకు ఆ ఫలితం మనకి బాగుంటుంది, దానివల్ల ఎనర్జీ వస్తుంది. లేకపోతే ఇవాళ దిష్టి గుమ్మడికాయ కట్టినా నిమ్మకాయలు కట్టినా మనం ఏ ధూప దీపం ఇవ్వట్లేదు అనుకోండి, సో అవి ఏం పనిచేయవు, ఊరికే అలా ఉండిపోతుంది అంతే, అలంకరణకు ఉండిపోతాయి.
అలంకరణ
అలంకరణ ఉంటే పర్లేదు, కానీ వాటికి దిష్టి ఉండి నెగిటివ్ ఎనర్జీ బాగా ఉండి అది మన మీద ఇబ్బంది పడింది అనుకోండి, సో మన అనారోగ్య సమస్య కారణం అవుతుంది. గుమ్మడికాయ చూడండి లోపల లోపల కుళ్ళిపోతుంటుంది, లేదా లోపల లోపల ఎండిపోతుంటుంది. సో ఆ ఎనర్జీ మన బాడీలో కొన్ని ఏంటంటే లోపల లోపలే కుళ్ళిపోయే ఎనర్జీస్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే హెల్త్ వైజ్ లోపల లోపలే ప్రాబ్లం బాగా ఫామ్ అయ్యి ఫామ్ అయ్యి ఫామ్ అయ్యి ఒకేసారి బయటపడుతుంది.
ప్రాబ్లమ్
ఆ ఒకేసారి బయటపడేది మనం తట్టుకోలేని పరిస్థితి వస్తుంది, అలా ఉంటుంది. సో అందుకని ఖచ్చితంగా గుమ్మడికాయ కానీ నిమ్మకాయలు కానీ తీసి కట్టుకోవచ్చు, తీయచ్చు. కానీ దిష్టి బొమ్మలు దిష్టి తాళ్ళు కడితే మాత్రం వాటిని ఖచ్చితంగా అమావాస్య అయిపోగానే తీయాలి. ప్రతి అమావాస్య అయిపోగానే పాడ్యం రోజు తీసేసి వాటిని శుభ్రంగా ఉప్పు నీళ్ళు నానబెట్టి కడిగి తుడిచి పెట్టుకోవాలి.
ఇప్పుడు ఈ గుమ్మడికాయ కావచ్చు, నిమ్మకాయలు కావచ్చు, నిమ్మకాయలు అంటే శుక్రవారం శుక్రవారం పెట్టొచ్చు అన్నారు. చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా ఇలా నిమ్మకాయని మారుస్తూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం. ఇంట్లో గుమ్మడికాయ కట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఎప్పుడు అంటే ఏ రోజున కట్టుకుంటే మంచిదంటారు?
వీళ్ళు గుమ్మడికాయ తెచ్చుకోవడానికి మంగళవారం కాకుండా మిగతా ఏ రోజున తెచ్చుకోవచ్చు అన్న. గుమ్మడికాయని మంగళవారం కొంత తెచ్చుకోకూడదు.
తెచ్చుకోకూడదు.
తెచ్చుకున్న తర్వాత గుమ్మడికాయని శుక్రవారం రోజు కట్టాలి.
శుక్రవారం రోజు కడితే చాలా మంచి విశేషమైన ఫలితం, ఐశ్వర్య ప్రదాతం.
ఓకే.
శుక్రవారం కట్టుకోవాలి. సో శుక్రవారం మిస్ అయితే మళ్ళీ ఆదివారం కట్టుకోవాలి, శనివారం కట్టకూడదు. అది
శుక్రవారమైనా ఆదివారమైనా కట్టుకోవచ్చు.
ఆదివారం కట్టుకోవచ్చు.
కొంతమంది అమావాస్య పౌర్ణమికి అలా కూడా పాటిస్తూ ఉంటారు కదా.
అంటే ఇప్పుడు గుమ్మడికాయ పాడైంది అనుకోండి, మళ్ళీ మనం తీసే తీసేయాలంటే అమావాస్య ముందు తీసేస్తాం అది. సో అమావాస్య తర్వాత మళ్ళీ పౌర్ణమిలో మళ్ళీ గుమ్మడికాయ కట్టి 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 తెచ్చి కట్టి పెడతాం, కట్టేయాలి అది.
కట్కే కట్టేయాలి రైట్.
అంతేగాని దానికి పౌర్ణమి అమావాస్య తీసేయడం కట్టడం ఏదైనా సరే అమావాస్య అవగాహన తీసేసి బయటపడేయాలి. ఎందుకంటే అమావాస్య అన అనేది ఏంటంటే మనకి నెగిటివ్ అనమాట, ఫుల్ నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నవి.
నెగిటివ్.
దాన్ని బయట పంపించేసి పౌర్ణమి అనేది మళ్ళీ నిండు చందమామ, నిండు జాబిలి వెలుగు ఏదైతే ఉందో మనకి మళ్ళీ మనకి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంటుంది.
ఓకే, కాబట్టి అమావాస్యకి తీసేయాలి అంటారు.
అందుకని చేయాలి, తీసేయాలి.
రైట్ అమ్మా, ధన్యవాదాలు.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.